సంగారెడ్డి జిల్లా కంది గ్రామ పంచాయతీలో వినోద్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో డాక్టర్ వినోద్ ఆధ్వర్యంలో మెడికల్ క్యాంప్ నిర్వహించారు. ఈ మెడికల్ క్యాంపులో హాస్పిటల్కు సంబంధించిన అన్ని విభాగాల డాక్టర్లు పాల్గొని హాజరైన గ్రామ ప్రజలకు వైద్య పరీక్షలు నిర్వహించి ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో కంది గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నారు.
బాలయ్యనా? బాలయ్య నీ పేరు?
అక్కడ కూర్చోండి చైర్లో. చెక్ చేసుకో.
అందరికీ నమస్కారం. ఈరోజు వినోద్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ తరఫున కంది మండలం గ్రామ పంచాయతీ ఆఫీస్లో ఈ ఏర్పాటు చేసినటువంటి ఈ ఉచిత వైద్య శిబిరానికి ఆసుపత్రి తరఫున షుగర్, బీపీ సంబంధించిన స్పెషలిస్టు, స్త్రీ వ్యాధులకు సంబంధించిన స్పెషలిస్ట్ డాక్టర్ కోమర్జిత్ గారు, ఎముకల స్పెషలిస్ట్ డాక్టర్ అబ్దుల్ రాఫ్ గారు, చిన్నపిల్లల వైద్య నిపుణులు డాక్టర్ రఘువీర్ గారు ఈ వైద్య శిబిరంలో చుట్టుపక్కల పరిసర ప్రాంతాల వారికి, కంది విలేజ్ ప్రజలకు సేవలు అందించడానికి వచ్చారు. ఈ సదావకాశాన్ని చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాము. ఇందులో ఈ క్యాంప్లో మెడికల్ క్యాంప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే దీన్ని ప్రైమరీ స్క్రీనింగ్ ప్రోగ్రామ్గా పరిగణించాలి. ప్రైమరీ స్క్రీనింగ్ అంటే చాలామందికి వారికి షుగర్ కానీ, బీపీ కానీ వాళ్ళకి కొన్ని చెప్పుకోలేని సమస్యలు కానీ ఉంటాయి. వాటిని ఇక్కడ వచ్చినప్పుడు ప్రైమరీగా బీపీ చెకప్ చేసి వాళ్ళకి బీపీ ఉందా లేదా నిర్ధారణ చేసి, షుగర్ చెకప్ చేసి షుగర్ ఉందా లేదా నిర్ధారణ చేసి, స్త్రీకి సంబంధించిన వ్యాధులు ఏమైనా ఉంటే కనుక వాటిని గుర్తించి తొలి దశలోనే వాటిని తగ్గించడానికి ప్రయత్నం చేసి వ్యాధి తీవ్రతరం కాకుండా చూడాలన్నదే మా యొక్క ముఖ్య ఉద్దేశం. సో ఈ సదవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.
మా వినోద్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో మేము 24/7గా టీమ్ ఆఫ్ డాక్టర్స్ అందరం అవైలబుల్ ఉన్నాము. Paediatrician, general medicine చేసిన ఫిజిషియన్స్, ఆర్థోపెడిషియన్స్ అందరం అవైలబుల్గా ఉన్నాము. ఈ రోజు ఒకవేళ మీరు క్యాంప్లో రాలేకపోయినా, మిస్ అయిపోయినా మీరు మా హాస్పిటల్కి ఎనీ టైం రావచ్చు. ఒకవేళ మీరు వస్తే మీకు ఇక్కడ ఇచ్చే 10% డిస్కౌంట్ అక్కడ కూడా మేము ఇస్తాము అన్ని ఇన్వెస్టిగేషన్స్ మీద. మా దగ్గర normal delivery, caesarean sections, post natal, prenatal exercises.